రుణాలు బంధాలు నేను కలుపుకుంటానే రుణాలు బంధాలు నేను కలుపుకుంటే మానవుని కలిపిన వాళ్ళు అయిపోతా అనుకున్నా. మరదల రాజులు లగ్గం ఏటుకుంటే నా రక్తం ఒక్కడైతుందా అని నాడు నేను బయలుదేరి వచ్చినందుకు ఏమే గుర్రమా గుర్రమా
గుర్రమా గుర్రమా,
నీ మీద మన్ను
నీ మీద మన్నువాడా ఓ గుర్రమా,
నీ మీద గుర్రవాడా నా గుర్రమా
నీ మీద దుమ్మువాడా ఓ గుర్రమా.
తల చూస్తున్నా నీ తల కలుపుతున్నావు మన్నుల కలుపుతున్నావు మన్నుల కలుపుతున్నావు ఏ గుర్రమా.
అడవిలో దేవుడా వీరయ్య,
అడవిలోన దేవుడా వీరయ్య,
అడవిలోన దేవుడే వీరయ్య,
అడవిలోన దేవుడే వీరయ్య,
ఇంటికో బుక్కడు దేవుడు.
అడవిలో ఉతడు దేవుడు.
అడవిలో ఉన్న భగవంతుడు కలకల కన్నీరు తీసిండు. ఏడు చేతబడి తనకున్న తను చచ్చుకున్నాడట.
అని అలనాడు దేవుడాట వీరయ్య ఏమనంటే ఉన్నాడు రా? అప్పటికి పడిగన్నారు అడిగ రాదు ఆత్మలేని దుడ్రుగం చెయ్యరాదాట. పోతే నా గుర్రం ఒకవేళ ఎర్రి బొచ్చు దిగదొక్కింది కావచ్చు. ఎర్రి బొచ్చు దిగదొక్కితే పెడి పెడి నా గుర్రం తిరగాలి. కానీ నా గుర్రం కూడా పోతేనేమో ఒకడే కాడ నిలుతుంది.
అయితే
అట్లా కాకపోతే అప్పటికి ఇప్పటికన్నారు గుర్రానికి లేచేది గుండె ముక్కు రోగము, ఏనుగు లేచేదేమో సింహాది రోగము, ఆ కోళ్ళకు లేచేది కుక్క రోగము, ఆడవాళ్ళకు లేచేది ఆడాదికి ఒకసారి దెబ్బల రోగము. ఆ ఇవన్నీ చెప్పుకుంటా పోతే తెల్లార పోదు పొద్దుగా పోదు.
గట్ట కాదు, గుర్రానికి లేచేది గుండె ముక్కు రోగం, కోళ్ళకు లేచేది కుక్క రోగం, ఆడవాళ్ళకు లేచేది వారానికి ఒకసారి దెబ్బల రోగం. ఇది ఎట్లా చెప్పినప్పుడు మన తెలివి. రే ఎడ్డకు లేచేది ముక్కుబంతి రోగం అట్ట.
ఎడ్లకు లేచేది ముక్కుమంతి రోగం. ఎడ్ల ఒకవేళ ముక్కుమంతి రోగం లేకుండా ఉంటే పెడి పెట్టి ఎడ్లు దుమ్ముతాయి. అటువంటి ఎడ్లు దుమ్మినప్పుడు మనం తెలుసుకొని తెలుగు కళ్ళలో అయితే ఏం చెయ్యాలి? మాది వారి వాడల్లో పోయి ఆరు తీసుకొచ్చి దాని ముక్కు మింకెళ్ళి దూడితే అట్ట రోగం నివర్తి అవుతుంది.
అట్ట కాకపోతే అరవై ఆరు రోగాలకు ఏంటంటే అరవై ఆరు రోగాలకు ఏంటంటే ముందు పట్టేదంటే ముందు ఏంటంటే సురికే వైరం అంటావు. అట్ట కాకపోతే ముక్కు మూడు సురుకులు పెడితే లెక్క పోతుంది.
అట్ట రోగం నివర్తి అవుతుంది.
మరి ఏనుగులు వేసే చీపతి రోగం ఎట్ట?
ఏనుగులకు లేచే సింహాది రోగం అంటే సవారీ చేసే ఏనుగులు మత్తెక్కుతాయి. ఆ మత్తెక్కిన ఆ ఏనుగులు తీసుకుపోయి పల్లేరు గాలి మీద నడిపించినట్టు ఉంటే ఆ చెడు రక్తం కింద పోయి ఆ రోగం అట్ట నివర్తి అవుతుంది.
అలాగా బిత్తిరి సన్నాసి. ఇప్పుడు పేటపల్లికి వచ్చినాక ఇప్పుడు మన మనసులో ఉన్నావు,
ఆ
నడతాను.
మనసులో లేక తొవ్వటలు నడుతూనే ఉన్నావు. నడుతూనే ఉంటే ఈ పేటపల్లి కాడ అవునా మన బీరోలకు ఎగిరి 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 దురికి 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 ఏంటంటే
బొడిగరవుతులు
అట్లా
కుక్కమూతి రౌతులు.
కుక్కమూతి అవుతారా? ఆ రౌతులు పోవాలంటే వాళ్ళు ఏంటంటే కింద పోవాలంటే అడుగు కిందికి ఎత్తే వాని రోగం నిలవద్ది. సరే ఓకే.
కోళ్ళకు లేసేది కుక్క రోగం.
అదే
కోళ్ళకు లేసేది కుక్క రోగం ఎట్లా అంటే ఆ కుక్క రోగం లేచిన కోడి కో కో అనుకుంటే అటే కొరుకుతుంది. అటువంటి కోడి రోగం పోవాలంటే ఆ చలిగంజి లోపల ఉల్లిగడ్డ పోసేస్తే ఆ రోగం నివర్తి అవుతుంది.
అయితే చలగంజి లోపల ఉల్లిగడ్డ పోటు పెడితే దాన్ని ముక్కు పెడితే దాని రోగం పోతుంది. మరి ఆడోళ్ళకు లేసేది వారానికి పోతే దెబ్బ రోగం ఎట్టా?
అది అవుతుంది.
నా మాటలు వింటావా అన్నయ్యా? ఆడోళ్ళకు లేచేది ఆడాదికోసారి దెబ్బల రోగం అంటే ఏ తీరు ఉన్నది? పుట్టినాడు ఓ పిల్ల, ఈ పిల్ల చల్లగురంతా చుడితోడు పుడుతుంది.
అయితే చల్లకూర అంతా ఈపుల
ఈనాడి పిల్ల ఇంటికి తింటా ఆ చేసుకున్న మొగడు కింద మొగడు రా
ఇటువంటి పిల్లగాడు
ఇటువంటి పిల్లగాడు పిల్లగాడు నా తొండలో పిల్ల. ఆ నాకున్నది ఏంది దెబ్బల రోగం.
అదే మీ ఉంటుందేనా?
దెబ్బల రోగం ఉన్నదాన్ని నా ఇంటికైనా ఆ ఇంటికైనాక ఒక ముచ్చట, నాకు చిన్నప్పటి నుండి దెబ్బ కొట్టకపోతే పని చెయ్య.
వేసుకో.
అంటే మీ డాడీ గట్ట అలవాటు చేసిండు.
నాకు అట్లా అలవాటు చేసిండు. చేసినాక ఒక రోజు ఆయే రెండు రోజులు ఆయే ఆ వేసిన మంచం వేసినట్టే ఉంటది, పన్న నేను అన్నట్టే ఉంటా.
అయితే ఆడలకు దెబ్బలు ఉంటే మొగడ చుక్క దెబ్బ కొడితే ఈ చల్లవడం అని చెప్పి లేచి అరుకుంటే ఎత్తు, లేకపోతే మాత్రం అటే లెక్క అంటావు. మరి గట్ట కాదు గిట్ట కాదు, అది మతిన మతి గుర్రమతి దండి దాట. మరి మతిన మతి గుర్రమతి దండి అనగా పిల్లి మతి దండి దాని మతి గంటకు దండి.
అయితే పిల్లి మధ్య ఎట్లా దండిది, ఆడదాని మధ్య అంతకెట్లా దండిది?
అయితే పిల్లి మతి ఎట్లా దండిది అంటే, అరే ఇప్పుడు ఈ పెగడపల్లి కాడ ఒకటే ముచ్చట.